చాలా మంది టీడీపీ నాయకులు అయితే కార్యకర్తలు అయితే ప్రచారంలో బాగా ఘనంగా పాల్గొన్నారు. ఇక్కడ 29వ వార్డులో ప్రచారం నిర్వహిస్తున్నందుకు మహిళా నాయకులు కూడా ఈ ప్రచారంలో పాల్గొన్నారు. అలాగే భారీ ఎత్తున అపూర్వ స్పందన వస్తుంది. కావ్య కృష్ణారెడ్డి గారికి ఎక్కడ చూసినా కూడా పూల వర్షంతో కురిపిస్తా ఉన్నారు. ఆయనకి ఘన స్వాగతం పలుకుతా ఉన్నారు. 29వ వార్డులో ప్రజలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, టీడీపీని గెలిపించుకోవాలని వార్డు ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే ఇక్కడ టీడీపీకి చెందిన మహిళా నాయకురాలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, నిన్న పులివెందుల ఏమనంటే పాస్బుక్ల మీద సీఎం ఫోటో ఎందుకు ఉండాలని చెప్పేసి దాని మీద మీరేమంటారు మేడం?
అదే విషయం నేను అడుగుతున్నానండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతమందో సీఎంలు మారారు. మా కష్టార్జితం, మా తాతలు, మా తండ్రులు, మా కష్టార్జితంతో కొనుక్కున్న మా ఆస్తి మీద, అడంగల్స్ మీద, పాస్బుక్ల మీద ఎందుకు సీఎం బొమ్మ పెట్టాల్సి వచ్చింది? ఇవాళ ఈయన సీఎంగా ఉంటాడు, రేపు మరొకళ్ళు సీఎంగా వస్తారు, అప్పుడు మళ్ళీ ఫోటో మారుస్తారా? మా తరతరాలుగా ఉంటాయి మా ఆస్తులు. అట్లాంటి ఆస్తి మీద అతని బొమ్మ ఎందుకు ముద్ర అయితే కావాలి? అధికారిక ముద్ర కావాలి రాజ్యాంగం ప్రకారం. కానీ ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి బొమ్మ మాకెందుకు? మా ఆస్తులు తాకట్టు పెడదామనా? మా ఆస్తుల మీద మీకు హక్కు ఎందుకు కలిగించుకోవడం కోసం ముందు చర్యలు ఇవన్నీ. ల్యాండ్ టైటిలింగ్ మీద అనేక రకాల వాదోపవాదాలు వస్తున్నాయి. ఇవాళ సూటిగా నేను వైసీపీ శ్రేణులను అడిగేది ఒకటే, మా ఆస్తుల మీద, పత్రాల మీద ఇప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు పెట్టినట్టు? కారణం ఏంటి? మా ఆస్తులు జప్తు చేసుకుందామనేగా ముందస్తు చర్యలుగా ఈ విధంగా తీసుకొని రేపు మా ఆస్తులు మీరు ఒకవేళ కర్మగాలి మీరు గెలిస్తే మా ఆస్తులు తాకట్టు పెట్టాలనేగా, తాకట్టు పెడితే మాకు హక్కు లేకుండా పోద్దిగా, అంటే జిరాక్స్లు మాకు ఇస్తారా? ఇప్పుడు అసలు ఈ రోజున మా ఆస్తుల మీద, మా పత్రాల మీద మీ బొమ్మ ఎందుకు పెట్టారో వైసీపీ శ్రేణులు అందరూ ఈ విషయం మీద ఖచ్చితంగా మీరు సమాధానం ఇవ్వాలి. ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వార్డు బాయ్ దాకా కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ విషయంగా మీరు మాకు సమాధానం ఇవ్వాలి. యావత్ ప్రజానీకానికి తెలుగుదేశం తరపున చెప్తా, ప్రజలారా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఓటేసి గెలిపించారంటే ఇవాళ మన అడంగల్స్ మీదే ఆయన బొమ్మ పెట్టుకున్నాడు, రేపు ఖచ్చితంగా మన ఆస్తులు తాకట్టు పెడతాడు. కాబట్టి దయచేసి ఎన్డీఏ కూటమికి, అంటే ప్రధాని మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేసిన చంద్రబాబు నాయుడు గారు సైకిల్ గుర్తు మీదే ఓటేసి గెలిపించండి.
ప్రభుత్వంలో మహిళలపై దౌర్జన్యాలు జరుగుతున్నాయి అంటున్నారు, దాని మీద మహిళా నాయకురాలు ఏమంటారు ఒకసారి అడుగుదాం. మేడం చెప్పండి, మహిళలపై జరుగుతున్న దాడులపై మీరు ఎలా స్పందిస్తారు?
ఈ రోజున ఎన్నో రకాలుగా అఘాయిత్యాలు, దౌర్జన్యాలు, కొట్టటాలు, నరకటాలు మరి జరుగుతుంటే సాక్షాత్తు హోమ్ మినిస్టర్ వనిత గారిని అండ్ రోజా గారిని ఏంటండి అని కొంతమంది విలేకరులు అడిగితే, మాలాంటి వాళ్ళు అడిగితే వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే, హోమ్ మినిస్టర్ గారేమో ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి కొన్ని అక్కడ అప్పుడప్పుడు అని ఆమె తేలిగ్గా తీసుకున్నారు. ఇక రోజా గారు ఉన్నారంటే ఒకటి రెండు రేపులకే రాద్ధాంతమా అంటున్నారు. అంటే ఎన్ని రేపులు జరిగితే ఈవిడికి వాటి మీద దృష్టి పెడతారు? ఒక మహిళగా సిగ్గుచేటు నీకు. ఒక మహిళ, ఇద్దరు కూడా మహిళా మంత్రులు ఎంతో హోదాలో ఉండి ఈ విధమైన ఇన్ని రకాల అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతుంటే ఆపకపోగా మరి వాటిని చాలా తేలిగ్గా తీసుకోవటం అనేది శోచనీయం. ఈ జగన్ ప్రభుత్వం పోతే తప్ప మహిళలకి రక్షణ లేదు. చంద్రబాబు గారు రావాలి, మహిళలు నిర్భయంగా రోడ్డు మీద తిరగాలి. అది జగన్మోహన్ రెడ్డి గారిని దించండి, చంద్రబాబు గారికి ఓటేయండి, మనం రక్షణ పొందుదాం.
అలాగే మహిళలపై జరుగుతున్న దాడులు ఇవన్నీ అధికార పార్టీలో విఫలమయ్యాయని చెప్తున్నారు. అలాగే మహిళలకు న్యాయం జరగాలంటే టీడీపీ గవర్నమెంట్ వస్తేనే మహిళల పట్ల కానీ అభివృద్ధి పట్ల కానీ అన్ని విధాలుగా లబ్ధి చేకూరుతుందని చెప్పేసి ఇక్కడ నాయకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, Kavali నుండి.